Praise lord. క్రీస్తులో నాకు అత్యంత ప్రియులు సోదరులు ప్రశాంత్ బెంజమిన్ గారు, హ్యాపీ బర్త్డే. చాలా సంతోషం. దేవుడు ఇంకా ఉన్నతమైన సంవత్సరాలు మీకు అనుగ్రహించాలని, సేవలో బహుబలంగా ప్రభు కొరకు ఆయన మిమ్మల్ని వాడుకోవాలని కోరుకుంటూ మా కుటుంబ పక్షంగా మీకు మేము తెలియజేస్తున్నాం. Wish you happy birthday.
Happy birthday Prashanth గారు.
God bless you, sir.
Happy birthday, Prashanth. God bless you. ఇంకా ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనసారా ప్రార్థిస్తూ బర్త్డే విషయం తెలియజేస్తున్నాను. Thank you.
Bethesda Holy Spirit Prayer Ministry founder and president Doctor Reverend Benjamin Prashanth గారికి జన్మదిన శుభాకాంక్షలు. 65వ కీర్తన 11వ వచనం ప్రకారము దేవుడు అనుగ్రహించిన నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. దివ్యవాక్యమును చేత పట్టుకొని అనేకుల జీవితాల్లో, గ్రామాలలో పరిచర్య చేస్తున్నటువంటి మీకు ప్రతి సంవత్సరము దేవుడు నూతన దయా కిరీటాన్ని, నూతన ఆరోగ్యాన్ని అనుగ్రహించి, నూతనమైన మార్గములో మిమ్మల్ని అభిషేకించి నడిపించి వాడుకొనును గాక. Thank you.
Praise the Lord. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అభిషిక్తులైన దైవజనులు రెవరెండ్ బి ప్రశాంత్ బెంజమిన్ గారికి, ప్రియమైన అన్నయ్యకు సంఘం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. సేవకుల బృందం తరపున I wish you a very happy birthday అన్న. ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.
Wish you happy birthday, Prashant Mama.
Wish you happy birthday, Mama.
Wish you happy birthday, Anna. Thank you for being my spiritual brother. May God bless you and use you mightily in His kingdom.
Wish you many more happy returns of the day, my dear brother Prashant అన్నగారు. You are an inspiration to me and to all this young generation. సేవ విషయంలో, పరిచర్య భారం విషయంలో మరి మీరు చూపిస్తున్న విధానము మరి మేము ఎంతగానో నేర్చుకుంటున్నాము. And we are very happy that God has given you and another year of crown in your life, and we pray and we wish that all your intentions and all your thoughts be fulfilled in this year. ఈ సంవత్సరం దేవుడు ఇంకా బలమైన కార్యములు మీ పట్ల జరిగించాలని I also request God to give you a good health and all the prosperity in Jesus' name. Thank you and wish you many more happy returns of the day అన్న.